Hi friends, good morning. చాలా నిన్న వీడియో చేయలేదు, కొంచెం డిసప్పాయింట్గా ఉండే. ఎందుకు ఊరికి ఇక్కడని జాబ్ విషయాలు అవి ఇవి కంపెనీ విషయాలు ఎందుకు అని అంటే ఆడంటే నాకు కొంచెం మంచిగా అనిపించలే. అంటే అలా మనం ఆపోజిట్గా మాట్లాడుతూ ఏదో విమర్శించినట్టు అవుతుంది. ఎందుకు మళ్ళా లేనిపోని టెన్షన్లు, ఎందుకంటే మనం ఏదో నెగిటివ్ ప్రచారం చేసిన ఫీలింగ్ వస్తుంది అని చెప్పిండు. కరెక్ట్, అది కూడా మనం అనలేదు, బట్ బై మిస్టేక్లా వాళ్ళు ఏదో చూసి ఏదో అనేది కంపెనీ గురించి నెగిటివ్ పబ్లిసిటీ చేస్తున్నాయేమో ఫీలింగ్ వస్తుంది. అలా పేరు పెట్టలే కానీ వర్క్ గురించి ఇట్లా అవుతుంది అట్లా అవుతుంది అని చెప్తే కొంచెం ఎవరికైనా మంచి అనిపించదు. సో నేను కూడా అంత ఏం పెట్టలే కానీ చూద్దాం, ఓకే చూద్దాం. అందుకే నాకు కూడా మంచి అనిపించాలని అంత చే వీడియో చేయడానికి కూడా ఇంట్రెస్ట్ రాలే, లైట్ తీసుకున్నా. అండ్ ఈ గల్ఫ్ గురించి ఏం తీసేది ఏముంది, వాళ్ళది ఎట్లుంది వీళ్ళది ఎట్లా ఉంది అనుకోండి. ఎప్పుడు కన్నా కంటెంట్ మొత్తం చేంజ్ చేసేస్తా. ఈడేం లేదు గల్ఫ్లో, అందరూ కష్టపడ్డాడు కష్టపడుతుండు, సుఖపడ్డాడు సుఖపడుతుండు, పైసలు వచ్చేటోడు పైసలు వస్తున్నాయి, ఎండేటోడు ఎండుతుండు, ఇదే ఉంటుంది. కష్టపడి చేసేటోడు కష్టపడుతూనే ఉంటాడు, స్మార్ట్ వర్క్ చేసేటోడు కోట్లు సంపాదిస్తారు అంతే, కూర్చొని సంపాదిస్తారు అంతే. అంతకు మించేది ఏం లేదు. దాని గురించి వాళ్ళు ఈడు ఎట్లుంది బతుకు, వాడు ఎట్లుంది బతుకు అని రీసెర్చ్ చేసుకుంటా ఎవడు దొరుకుతాడు ఇప్పుడు నా లైఫ్ ఇట్లుంది నా లైఫ్ అట్లుంది అని చెప్పడానికి. మన లైఫ్ కూడా అట్లనే ఉంది కదా. వాని చెప్తే ఎట్లా ఉంటుంది అంటే ఇట్లుంది నా లైఫ్ అట్లుంది అని చెప్తే చులకన అయిపోతున్నాం. ఏమంటున్నాడు నేను ఓడిపోమాడు ఇక్కడ నుండి చేసుకోవచ్చు కదా ఇండియాలో. ఇవి వస్తాయి క్వశ్చన్లు ఎవడన్నా అంటే అది మన ఎక్స్ప్లోరింగ్ లైఫ్ ఎలా ఉంటుంది కదా, ఏ రకంగా ఉంటుంది, ఏ రకంగా లైఫ్ అనేది ట్రీట్ చేస్తుర్రు, జాబ్ ఎలా ఉన్నాయి, ఒకప్పుడు ఎలా ఉండే ఇప్పుడు ఎలా ఉంది అని చెప్తే వాళ్ళకి ఎవరికి అవసరం, ఎవరు నేర్చుకుంటుండే వీళ్ళు రేపు చూసి అంతే. సో ఎందుకు ఈ తలకాయ నొప్పులు మన కూడా సపోర్ట్ లైట్ తీసుకున్నా నేను కూడా ఎందుకు అవసరం అనిపించింది. సో మరి అంతా చెప్పుడు అవసరం లేదు, నేను కూడా లైట్ తీసుకున్నాను. నేను అంతే, అందుకే వీడియో ఎవరు తీయాలి, చేయాలని ఉన్నా చేయలేను అంతే. సరే ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank for watching.